నెక్స్ట్ జతపరచండి అన్నాడు. సిపాయిల తిరుగుబాటు ప్రారంభం, వస్తు ప్రదర్శనశాల, హోలీ సిక్కా, ఒకటో సాలార్జంగ్. ఓకేనా? సిపాయిల తిరుగుబాటు ప్రారంభం, వస్తు ప్రదర్శనశాల, హోలీ సిక్కా, ఒకటో సాలార్జంగ్. Doctorate Afzaluddaula, doctor Smith, Nasiruddaula. చూడండి, సిపాయిల తిరుగుబాటు ప్రారంభం ఎవరి కాలంలో జరిగింది అన్నాడు. అంటే నాసిరుద్దౌలా కాలంలో ప్రారంభమైంది, నాసిరుద్దౌలా కాలంలో. నెక్స్ట్ వస్తు ప్రదర్శనశాల డాక్టర్ స్మిత్ ఏందో చెప్తా. హోలీ సిక్కా, హోలీ సిక్కా అంటే అఫ్జలుద్దౌలా ఏపించాడు. ఒకటో సాలార్జంగ్ అంటే ఆయనకి డాక్టరేట్ ఉంది కాబట్టి ఆయనకు సెట్ అయింది ఒకటో సాలార్జంగ్. ఓకేనా? చూడు, సిపాయిల తిరుగుబాటు ప్రారంభం అంటే నాసిరుద్దౌలా కాలంలో, వస్తు ప్రదర్శనశాల అంటేనేమో డాక్టర్ స్మిత్, హోలీ సిక్కా అంటేనేమో అఫ్జలుద్దౌలా, ఒకటో సాలార్జంగ్ అంటేనేమో నాసిరుద్దౌలా అని డాక్టరేట్ అని గుర్తుపెట్టుకోండి. ఇగో డాక్టరేట్. ఇంకా ఆన్సర్లు చూసినగా ఇక ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం చూడండి. సిపాయిల తిరుగుబాటు ప్రారంభం. సిపాయిల తిరుగుబాటు 1857 మే నెల 10వ తారీఖు నాడు ఉత్తరప్రదేశ్లోని మీరట్లో ప్రారంభమైంది. మీరట్లో, ఉత్తర భారతదేశంలో మీరట్లో ప్రారంభమైంది, ఉత్తరప్రదేశ్లో. అయితే అంటే ఇంక అప్పటికి దక్షిణ భారతదేశంలో సిపాయిల తిరుగుబాటు రాలేదు. రేపు ఎగ్జామ్లో అడుగుతాడు, ఉత్తర భారతదేశంలో సిపాయిల తిరుగుబాటు ప్రారంభమైనప్పుడు నిజాం ఎవరని అన్నాడు అనుకోండి, మీరు నాసిరుద్దౌలా పెట్టండి. ఓకేనమ్మా? ఉత్తర భారతదేశంలో సిపాయిల తిరుగుబాటు ప్రారంభమైనప్పుడు నిజాం అంటేనేమో నాసిరుద్దౌలా పెడతారు. అది దక్షిణ భారతదేశానికి వచ్చే నాటికి నిజాం ఎవరంటేనేమో అఫ్జలుద్దౌలా పెట్టాలి. ఓకేనా? అఫ్జలుద్దౌలా బాగా గుర్తుపెట్టుకోండి, అనవసరంగా ఒక బిట్టు పోగొట్టుకోవద్దు. ఉత్తర భారతదేశంలో అనే పదాన్ని వాడితేనేమో నాసిరుద్దౌలా పెట్టండి, దక్షిణ భారతదేశం అంటేనే అఫ్జలుద్దౌలా పెట్టండి. ఒకవేళ అఫ్జలుద్దౌలానే మిమ్మల్ని అడగాలనుకున్నానుకో, ఉత్తర దక్షిణ భారతం అనకుండా సిపాయిల తిరుగుబాటు సమయంలో నిజాం ఎవరంటేనేమో అఫ్జలుద్దౌలా పెట్టండి. అర్థమైందా? సిపాయిల తిరుగుబాటు సమయంలో నిజాం అంటేనేమో అఫ్జలుద్దౌలా పెడతారు. పర్టికులర్గా ఉత్తర భారతదేశం అనే పదం వాడితే మాత్రం నాసిరుద్దౌలా పెట్టండి, అది గుర్తుపెట్టుకోండి. అంటే సిపాయిల తిరుగుబాటు అక్కడ ప్రారంభమైనప్పుడు నాసిరుద్దౌలా ఉండు, సౌత్ ఇండియాకి వచ్చే నాటికి అఫ్జలుద్దౌలా వచ్చిండు. ఓకే కదా. నెక్స్ట్ వస్తు ప్రదర్శనశాల అంటే చూడండి డాక్టర్ స్మిత్ ఏంది సందర్భం అంటే, ఒకటో సాలార్ జంగు hyderabad గొప్పతనాన్ని ప్రపంచానికి తెలియజేయాలని చెప్పి 1856 సంవత్సరంలో డాక్టర్ స్మిత్ అని ఒక బ్రిటిష్ వ్యక్తిని hyderabad తీసుకొచ్చిండు. తీసుకొచ్చి ఫస్ట్ ఏది వస్తు ప్రదర్శనశాల, దాన్ని ఎగ్జిబిషన్ అంటారు కదా, ఎగ్జిబిషన్ పారిశ్రామిక వస్తు ప్రదర్శనశాలని డాక్టర్ స్మిత్ అనేటటువంటి నాయకత్వంలో hyderabad లో నిర్వహించాడు. బాగా గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ ఎగ్జిబిషన్ hyderabad లో 1956లో జరిగింది. డాక్టర్ స్మిత్ అనేవాడు స్పెషల్ ఇన్వైటీ, పెట్టినవాడు ఒకటో సాలార్జంగు. ఎందుకు పెట్టిందంటే hyderabad అంటే మామూలు విషయం కాదు, ఎన్నో గొప్ప గొప్ప వస్తువులు ఇక్కడ పెద్ద పెద్ద వస్తువులు, ప్రపంచానికి అవసరమైన వస్తువులు hyderabad లో తయారు చేస్తున్నారని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ ఆ తెలియజేయటం కోసమే ఈ వస్తు ప్రదర్శనశాలను ఏర్పాటు చేశాడు. నెక్స్ట్ చూడండి, హోలీ సిక్కా అన్నాడు. హోలీ సిక్కా అంటే ఏంది? అఫ్జల్ ఉద్దౌలా అనేటటువంటి వ్యక్తి హోలీ సిక్కాని వేయించాడు. ఓకేనమ్మా, అఫ్జల్ ఉద్దౌలా హోలీ సిక్కా అనే కరెన్సీని వేయించాడు. అసలు హోలీ సిక్కా ఏంది అని అంటే చూడండి, 1857లో సిపాయిల తిరుగుబాటు స్టార్ట్ అయ్యేంత వరకు మన నిజాం నవాబులు ఏ నాణ్యాలు వేయించే వాళ్ళంటే హొన్ను అనే నాణ్యాలు వేయించేవాళ్ళు. హొన్ను, HONNU, హొన్ను అనే నాణ్యాలు వేయించేవాళ్ళు. హొన్ను అనే నాణ్యాలు ఎవరి అంటే మొఘలు చక్రవర్తుల కాలంలో వేయించిన నాణ్యాలు. అంటే మొఘల్స్కి మనవాళ్ళు సామంతులు కాబట్టి మొఘలు చక్రవర్తులు పేరు మీద హొన్నుననే బంగారు నాణ్యాలు వేయించేవాళ్ళు. తర్వాత విషయం ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని ఆక్రమించుకున్నాక ఎవరెవరు ఏ కరెన్సీ వేయాలో బ్రిటిష్ వాళ్ళు కండిషన్స్ పెట్టడం ప్రారంభించారు. ఆ సమయంలో చూడండి, 1857 సిపాయిల తిరుగుబాటు సమయంలో అఫ్జల్ ఉద్దౌలా అంటే నిజాం అయినటువంటి అఫ్జల్ ఉద్దౌలా ఏం చేసిందంటే బ్రిటిష్ వాళ్ళకి సపోర్ట్ ఇచ్చిండు. ఇచ్చినందుకు బ్రిటిష్ వాళ్ళకి ఇచ్చిన అవకాశం ఏంటంటే సిపాయిల తిరుగుబాటులో నువ్వు మాకు సహకరిస్తున్నావు కాబట్టి నువ్వే సపరేట్గా కరెన్సీ వేసుకో, దానికి నీ ఇష్టం వచ్చిన పేరు పెట్టుకో అంటే అప్పుడు మన నిజాం పెట్టిన పేరు హోలీ సిక్కా. హోలీ సిక్కా అంటే ఈ 1858 సిపాయిల తిరుగుబాటు అయిపోయిన తర్వాత నుంచి, ఓకేనా, 1858 నుంచి మన నిజాం నవాబులు వేయించిన కరెన్సీ పేరు హోలీ సిక్కా అనే కరెన్సీ నాణ్యాలు వేయించడం ప్రారంభించారు. ఒక ముఖ్యమైన విషయం చూడు, మొఘల్ చక్రవర్తులు అంటేనే హొన్నులు, తర్వాత నిజాం నవాబులు వేయించిన నాణ్యాల పేరు హోలీ సిక్కా అనేది మళ్ళీ గుర్తుపెట్టుకోండి. 1857కు ముందు నిజాం నవాబులు వేయించిన నాణ్యాల పేరంటేనో హొన్నులని గుర్తుపెట్టుకోండి. తర్వాత 1858 తర్వాత వేయించిన నాణ్యాలంటేనో హోలీ సిక్కా అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా, హోలీ సిక్కా ఈ మొఘలు చక్రవర్తివి, ఇవి నిజాం నవాబువి. మరి ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, మీకు ఒక డౌట్ రావచ్చు, భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు వేయించిన కరెన్సీ పేరు ఏమన్నా ఉందా? భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు వేయించిన కరెన్సీ పేరు ఏంటంటే కల్దార్ సిక్కా. ఓకేనమ్మా, కల్దార్ సిక్కా అనే రూపాయలు వేయించారు. ఈ కల్దార్ సిక్కా అనేది భారతదేశం మొత్తం బ్రిటిష్ వాళ్ళు వేయించారు. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, నిజాం నవాబుకి బ్రిటిష్ వాళ్ళు ఏమని చెప్పారంటే, నువ్వు హోలీ సిక్కా అనే కరెన్సీ వేసుకో, కాకపోతే మా కల్దార్ సిక్కా కంటే విలువ తక్కువ ఉండాలి. విలువ తక్కువ అంటే మా కల్దార్ సిక్కా 100 నాణ్యాలు ఇచ్చారనుకోండి, నీ హోలీ సిక్కా 116 నాణ్యాలు ఇవ్వాలి. అర్థమైందా? అంటే నీ ఎక్కువ ఇవ్వాలి, మా తక్కువ ఇవ్వాలి. అంటే మాది విలువ ఎక్కువ, మాది విలువ ఎక్కువ ఉండాలి. మా బ్రిటిష్ సామ్రాజ్యం అంటే గొప్పదని చెప్పుకోవటం కోసం మా కల్దార్ సిక్కాకు మాత్రం వాల్యూ ఎక్కువ ఉంటుంది, నీ దానికి కొద్దిగా వాల్యూ తగ్గించమని చెప్పారు. అంటే రేపు ఎగ్జామ్లు అడుగుతారు, హోలీ సిక్కా వాల్యూ ఎక్కువ, కల్దార్ సిక్కా వాల్యూ ఎక్కువ అంటే కల్దార్ సిక్కాకే ఎక్కువ వాల్యూ అన్న విషయం గుర్తుపెట్టుకోండి. ఓకేనమ్మా, ఇంత స్టోరీ ఉంది.
నెక్స్ట్ విషయం ఏంటంటే ఒకటో సాలార్జంగ్ అంటే ఇక్కడ ఆప్షన్స్ ఏం చెప్పినా మనం డాక్టరేట్ అన్నాం. ఇక్కడున్న వాటిలో ఆన్సర్లలో డాక్టరేట్ ఏంటంటే 1857 సిపాయిల తిరుగుబాటు సమయంలో ఒకటో సాలార్జంగ్ ప్రధానమంత్రిగా ఉన్నాడు, hyderabad ప్రధానమంత్రిగా. ఇతడు బ్రిటిష్ వాళ్ళకి సపోర్ట్ ఇచ్చిండు. ఇచ్చినందుకు సిపాయిల తిరుగుబాటులో గెలిచిన బ్రిటిష్ వాళ్ళు 1861వ సంవత్సరంలో సాలార్జంగ్కి డాక్టరేట్ ప్రత్యేకంగా సర్ అనే బిరుదు ఇచ్చారు. 1861లో సర్ అనే బిరుదు ఇచ్చారు. 1876లో డాక్టరేట్ ఇప్పించారు. ఓకేనమ్మా, 1876లో డాక్టరేట్ ఇప్పించారు. అదే సమయంలో ఆయనకి ఇచ్చిన బిరుదు కూడా ఒకటో సాలార్జంగు. చూడు, ఆయనకి 1861లో సర్ అనే బిరుదు వచ్చింది, 1876లో డాక్టరేట్ వచ్చింది, అదే 1876లో సాలార్జంగ్ అనే బిరుదు వచ్చింది. ఓకే, సాలార్జంగ్ అంటే పరిపాలనా దక్షుడు. ఓకేనా, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, జతపరచని అన్నాడు. జతపరచని అన్నాడు అంటే చూడండి, 1969 జూలై 12, 1969 మే 22, 1969 మే 17, 1969 ఫిబ్రవరి 28. ఓకేనమ్మా, 1969 జూలై 12, 1969 మే 22, 1969 మే 17, 1969 ఫిబ్రవరి 28. ఇంక చూడండి, అంటే 1969 జూలై 12 అంటే పతాక దినోత్సవం, తెలంగాణ పతాక దినోత్సవం జరిపిన రోజు. 1969 మే 22వ తారీఖు అంటే చూడండి, టీపీఎస్ అధ్యక్షుడిగా చెన్నారెడ్డి ఎంపిక, టీపీఎస్ అధ్యక్షుడిగా చెన్నారెడ్డి ఎన్నిక. 1969 మే 17వ తారీఖు అంటే తెలంగాణ మృతవీరుల దినోత్సవం అని చెప్పి చేశారు. నెక్స్ట్ 1969 ఫిబ్రవరి 28 అంటే టీపీఎస్ ఆవిర్భావ దినోత్సవం, టీపీఎస్ ఆవిర్భావ దినోత్సవం. ఇవి ఆన్సర్లు. మళ్ళీ చెప్తున్నా, 1969 జూలై 12 పతాక దినోత్సవం, 1969 మే 22 టీపీఎస్ అధ్యక్షుడిగా చెన్నారెడ్డి నియామకం, 1969 మే 17వ తారీఖు మృతవీరుల దినోత్సవం, 1969 ఫిబ్రవరి 28వ తారీఖు నాడు ప్రత్యేకంగా టీపీఎస్ ఆవిర్భావ దినోత్సవం. చూడండి, మర్రి చెన్నారెడ్డి 1969 ఏప్రిల్లో ఉద్యమంలోకి వచ్చిండు, ఏప్రిల్లో వచ్చిండు. 1969లో ఏప్రిల్లోకి వస్తే అసలు 1960 ఉద్యమం ఎప్పుడు స్టార్ట్ అయింది? 1969 జనవరిలో స్టార్ట్ అయింది. ప్రత్యేక తెలంగాణ ఉద్యమం 1969 యాజిటేషన్ 69 జనవరిలో స్టార్ట్ అయింది. 69 జనవరి అయితే చెన్నారెడ్డి ఏప్రిల్లో వచ్చిండు. అప్పటి వరకు అసలు ఉద్యమంలో విద్యార్థులు ఉద్యమాన్ని నడిపించారు, చోటా మోటా నాయకులు నడిపించారు. చెన్నారెడ్డి వచ్చిన తర్వాత ఛాలెంజ్ చేసిండు, ఇందిరాగాంధీతో ఛాలెంజ్ చేసిండు, అదొకటి. రెండో విషయం ఏంటంటే అసలు తెలంగాణ విద్యార్థులందరినీ రెచ్చగొట్టి పడేసిండు. రోజు ఏదో ఒక కార్యక్రమం చేయాలి, అట్లయితేనే తెలంగాణ వస్తుందని చెప్పి ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క ప్రత్యేకత ప్రకటించిన వ్యక్తి ఎవరంటే మర్రి చెన్నారెడ్డి. అందుకనే చెన్నారెడ్డి వచ్చిన తర్వాతనే ప్రతిరోజు ఏదో ఒకటి కావాలని కూడా పలుక్కొని ఉద్యమం చేయటం వల్లనే ఆ విద్యార్థులు కూడా ఎక్కువగా ఎక్కువగా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు. 369 మంది పిల్లగాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్నారు ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో. అంటే ఈ నాయకులు రెచ్చగొట్టిన విధానం అని చెప్పి కూడా విమర్శలు ఉన్నాయి. ఏదేమైనా ఇవన్నీ ప్రకటించింది చెన్నారెడ్డి. నెక్స్ట్ చూడండి, మే 22వ తారీఖు ఇంక చూడు చెన్నారెడ్డి. అది నిజం చెప్పాలంటే టీపీఎస్ అనే దానికి ఫస్ట్ అధ్యక్షుడు ఎవరుంటారంటే అనంతుల మదన్ మోహన్ ఉండు. అనంతుల మదన్ మోహన్ ఉస్మానియా యూనివర్సిటీకి చెందినటువంటి అనంతుల మదన్ మోహన్, ఆయన సిద్దిపేట వాస్తవ్యుడు, ఈయన లా చదువుతుండు. ఆయన్ని టీపీఎస్ తెలంగాణ ప్రజాసమితికి 1969లో అధ్యక్షుడిగా పెట్టుకున్నారు. తర్వాత ఏమైందంటే అనంతుల మదన్ మోహన్ మీద ప్రభుత్వం పీడీ యాక్ట్ పెట్టి జైల్లో పెట్టేసరికల్లా సదాలక్ష్మి అనేట ఆవిడ ఈ ఉద్యమాన్ని నడిపిస్తుండేది. సదాలక్ష్మి కొద్దిగా నిమ్మలంగా అయ్యేసరికల్లా కొద్దిగా ఆమె కార్యక్రమాల్ని సరిగ్గా చేయలేకపోతుండే. దాన్ని గమనించినటువంటి చెన్నారెడ్డి వచ్చి ఉద్యమంలోకి దూకుడు పెంచిండు. దూకుడు పెంచడం వల్ల ఏమైందంటే విద్యార్థులు ఈయన వైపే ఉన్నారు, టీపీఎస్లో ఉన్న మిగతా నాయకులు కూడా ఈయన్నే కోరుకోవటం వల్ల ఏమైందంటే టీపీఎస్కి శాశ్వత అధ్యక్షుడిగా, ఓకేనా, అధ్యక్షుడిగా 1969 మే 22వ తారీఖు నాడు మర్రి చెన్నారెడ్డి పూర్తిగా తన ఆధిపత్యాన్ని కనబరిచాడు. టీపీఎస్కి ఏకైక నాయకుడు అయ్యాడు. నెక్స్ట్ చూడండి, మే 17వ తారీఖు మర్రి చెన్నారెడ్డి తెలంగాణ మృతవీరులు 369 మంది పిల్లగాళ్ళు చనిపోయారు కాబట్టి వాళ్ళకి సపరేట్గా ఒక డే ప్రకటించాలని చెప్పి మే 17వ తారీఖును ప్రకటించాడు. నెక్స్ట్ 1969 ఫిబ్రవరి 28 టీపీఎస్ 1969 ఫిబ్రవరి 8వ తారీఖు నాడు ఏర్పడింది. దీనికి ఫస్ట్ తెలంగాణ పీపుల్స్ కన్వెన్షన్ అనే పేరుంది. తర్వాత 1969వ సంవత్సరం మార్చి 25వ తారీఖు నాడు టీపీఎస్గా మార్చడం జరిగింది. ఓకేనమ్మా, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ కేఎల్ పనితీరు నాగార్జున సాగర్ డ్యాము, తెలంగాణ అమరవీరుల స్తూపం, 1969 తెలంగాణ ఉద్యమం ఫస్ట్ పుస్తకం, తెలంగాణ ఉద్యమం మొదటి అమరుడు. ఓకే, మొదటి అమరుడు అనేటటువంటి చూస్తే చూడండి, కేఎల్ పనితీరు నాగార్జున సాగర్ డ్యాము, తెలంగాణ అమరవీరుల స్తూపం, 1969 తెలంగాణ ఉద్యమం ఫస్ట్ పుస్తకం, తెలంగాణ ఉద్యమం మొదటి అమరుడని వచ్చింది. అంటే ఆప్షన్స్ ఏమిచ్చాడు? ఎక్కా యాదగిరిరావు, శంకరు, ప్రొఫెసర్ జయశంకరు, తోట ఆనందరావు. ఓకేనా, ఎక్కా యాదగిరిరావు, బి శంకరు, ప్రొఫెసర్ జయశంకరు, తర్వాత తోట ఆనందరావు అన్నాడు. అంటే చూడండి, కేఎల్ రావు పనితీరు నాగార్జున సాగర్ డ్యామ్ అంటే ప్రొఫెసర్ జయశంకర్ సార్కి సంబంధించింది, ఏందో చెప్దాం. నెక్స్ట్ తెలంగాణ అమరవీరుల స్తూపం అంటే ఎక్కా యాదగిరిరావు నిర్మించాడు. ఓకే, 1969 తెలంగాణ ఉద్యమం ఫస్ట్ పుస్తకం అంటే ఏంది? తోట ఆనందరావు అనే వ్యక్తి ప్రచురించాడు. నెక్స్ట్ తెలంగాణ ఉద్యమంలో మొదటి అమరుడు అంటే శంకర్ అని చెప్తారు. ఓకేనమ్మా, ఇవి ఆన్సర్లు. ఇక కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే నా కేఎల్ రావు పనితీరు నాగార్జున సాగర్ డ్యామ్ అంటే విషయం ఏంటంటే 1955వ సంవత్సరం డిసెంబర్ 10వ తారీఖు నాడు నాగార్జున సాగర్ డ్యామ్కి శంకుస్థాపన జరిగింది. నిజం చెప్పాలంటే ఈ డ్యాముని ప్లాన్ చేసేటప్పుడు తెలంగాణ వాళ్ళకి ఎక్కువ బెనిఫిట్ అయ్యేటట్టు నిర్మించాలనుకున్నాడు బూర్గుల రామకృష్ణారావు. ఆ సమయంలో తెలంగాణ వాస్తవానికి నాగార్జున సాగర్ డ్యామ్కి ఫస్ట్ ఇంజనీర్ ఎవరంటే జాఫర్ ఖాన్ అని తెలంగాణ వ్యక్తి ఉన్నాడు. జాఫర్ ఖాన్ బాగా గుర్తుపెట్టుకోండి, నాగార్జున సాగర్కి first engineer Jafar Khan. Jafar Khan plan అంతా తెలంగాణకి మాత్రమే బాగా ఉపయోగపడేటట్టు డ్యాముని ప్లాన్ చేశాడు. అంటే ఆయన గీసినటువంటి ప్లాన్ అంతా తెలంగాణ వాళ్ళకి ఉపయోగపడేటట్టుగా గీశాడు. తర్వాత ఏమైందంటే ఆంధ్ర నాయకులు జోక్యం చేసుకొని బూర్గుల రామకృష్ణారావుని బ్రతిలాడుకొని ఈ జాఫర్ ఖాన్ అనే వ్యక్తిని పక్కన పెట్టి కేఎల్ రావు అని చెప్పి కృష్ణా జిల్లాలో నందిగామ అనే ఊరికి చెందిన వ్యక్తిని తీసుకొచ్చారు. కేఎల్ రావు ఆంధ్ర వ్యక్తి కావటం వల్ల వాళ్ళకి చెప్పినట్టు ఏంటని చెప్పి ఆంధ్ర నాయకులు ఆయన తీసుకొచ్చి ఈయనైతే ఇంకా అద్భుతంగా చేస్తాడని చెప్పి ఈయనకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చారు ఆ సమయం కేఎల్ రావుకి. ఈ సమయంలో జాఫర్ ఖాన్ అలిగి నా గురించి పట్టించుకోవట్లేదని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. కేఎల్ రావు ఏం చేసిందంటే జాఫర్ ఖాన్ తెలంగాణ వాళ్ళకి పర్ఫెక్ట్గా ఉపయోగపడేటట్టు ప్లాన్ గీసిందని చెప్పి దాన్ని పక్కన పెట్టి ఆంధ్ర వాళ్ళకి ఎక్కువగా ఉపయోగపడేటట్టుగా ఈ ప్లాన్ ఇచ్చిందని చెప్పి ఒక విమర్శ ఉంది. ఏదేమైనా కట్టింది తెలంగాణలో, ఉపయోగపడేది మాత్రం 10%, ఉపయోగపడుతున్నది 90% ఎవరికి ఉపయోగపడుతుందంటే నాగార్జున సాగర్ డ్యాము ఆంధ్ర వాళ్ళకు ఉపయోగపడుతుందని విమర్శ ఉంది. ఓకేనమ్మా, కట్టించిందేమో తెలంగాణ ప్రాంతంలో, ఉపయోగపడుతుంది తెలంగాణ వాళ్ళకి ఎంత పర్సెంటేజీ? 10%. ఆంధ్ర వాళ్ళకి 90% ఉపయోగపడుతుంది. నాగార్జున సాగర్ డ్యామ్ విషయంలో కేఎల్ రావు పక్షపాతంతో వ్యవహరించాడని చెప్తూ కేఎల్ రావు పనితీరు నాగార్జున సాగర్ డ్యామ్ అనే పేరుతో ఒక వ్యాసం రాశాడు ప్రొఫెసర్ జయశంకర్. అంటే అప్పుడు ఆయన స్టూడెంట్ నాయకుడిగా ఉన్నాడు 1969 సమయంలో. వీళ్ళందరూ రాసిన వ్యాసాలను ఇందిరాగాంధీ గారికి పంపిస్తే ఆమె నాగార్జున సాగర్ కేఎల్ రావు పనితీరు అనేటటువంటి దాని మీద రాసిన వ్యాసాన్ని చూసి జయశంకర్ సార్తో మాట్లాడిందని చెప్తారు ఆ రోజుల్లో. ఏదేమైనా కూడా తెలంగాణలో అన్యాయానికి గురైనటువంటి ప్రాజెక్టు, తెలంగాణ ప్రాంతం అన్యాయానికి గురైన ప్రాజెక్ట్ ఏదంటే నాగార్జున సాగర్ డ్యామ్ అని చెప్తారు. ఇకపోతే తెలంగాణ అమరవీరుల స్తూపం. తెలంగాణ అమరవీరుల స్తూపం ఏంటంటే 1969వ సంవత్సరంలో తెలంగాణ ఉద్యమం నడుస్తున్న సమయంలో 1969 మే 31వ తారీఖు నాడు తెలంగాణలో ఉద్యమంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి శ్రీధర్ రెడ్డి ఒక తీర్మానం చేసిండు. ఏమని చెప్పిండంటే తెలంగాణ కోసం అమరవీరులైనటువంటి వాళ్ళని ఎప్పటికీ గుర్తుంచుకోవటానికి ఒక అమరవీరుల స్తూపాన్ని నిర్మిద్దామని చెప్పి టీపీఎస్ సమావేశంలో తీర్మానం చెప్పించిండు. ఏ రోజు తీర్మానం చెప్పించిండు? 1969 మే 31వ తారీఖు. బాగా గుర్తుపెట్టుకోండి, తెలంగాణ అమరవీరుల స్తూపాన్ని నిర్మించాలని చెప్పి తీర్మానం చెప్పించింది 1969 మే 31. ఆ సమయంలో విషయం ఏంటంటే దానికోసం మరి ఎక్కడ నిర్మించాలా, ఎలా నిర్మించాలనేది చర్చ జరిగింది. అప్పుడు hyderabad లో గన్ ఫౌండరీ దగ్గర దీన్ని నిర్మించాలని చెప్పి 1970 నుంచి 1975 మధ్య కాలంలో దీన్ని నిర్మించారు. అయితే దీని నిర్మాణానికి మొత్తం సలహాలు నిర్మాత వ్యక్తిగా ఎవరిని చెప్తారంటే ఎక్కా యాదగిరిరావుని దాని నిర్మాణం చేసిన వ్యక్తిగా చెప్తారు. ఎక్కా యాదగిరిరావు తెలంగాణ అమరవీరుల స్తూపాన్ని నిర్మించిన వ్యక్తి ఎక్కా యాదగిరిరావు అంటారు. ఈయన ఎవరయ్యా అంటే మహబూబ్ నగర్ జిల్లాలో పుట్టాడు, hyderabad లో స్థిరపడ్డాడు, జేఎన్టీయూలో ప్రొఫెసర్గా పనిచేశాడు. ఓకేనా? తెలంగాణ అమరవీరుల స్తూపాన్ని నిర్మించిన వ్యక్తి ఎక్కా యాదగిరిరావు. బాగా గుర్తుపెట్టుకోండి. 1969 మే 31 తీర్మానం చేస్తే 1970-75 మధ్యకాలంలో నిర్మాణం పూర్తయింది. hyderabad లో గన్ ఫౌండరీ దగ్గర దీన్ని నిర్మించారు. దీన్ని నిర్మించాలని తీర్మానం చేసిన వ్యక్తి శ్రీధర్ రెడ్డి. ఈయన తెలంగాణ ప్రత్యేక కార్యాచరణ సమితికి అధ్యక్షుడిగా పనిచేశాడు. ఎవరు? శ్రీధర్ రెడ్డి అనే వ్యక్తి మల్లికార్జున్తో కలిసి పోరాటం చేసిండు. నెక్స్ట్ 1969 తెలంగాణ ఉద్యమం ఫస్ట్ పుస్తకం అన్నాడు. అంటే ఇక్కడ చూడండి, తోట ఆనందరావు. తోట ఆనందరావు అనేది ఎందుకంటే తెలంగాణ ఉద్యమం 1969లో నడుస్తున్నప్పుడు తెలంగాణకి వివిధ కోణాల్లో అన్యాయాలు జరిగిన విషయాన్ని తెలియజేస్తూ ఓ పుస్తకాన్ని ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు ప్రింట్ చేయించారు. అంటే 1956లో andhra pradesh రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి 1969 మధ్యకాలంలో ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని రకాలుగా తెలంగాణకి అన్యాయం జరిగిందంటూ వివిధ రకాల వ్యాసాలతో పుస్తకం ప్రింట్ చేయించారు. అది 1969 తెలంగాణ ఉద్యమం ఫస్ట్ పుస్తకం. దీన్ని ప్రింట్ చేయించిన వ్యక్తి ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ అయినటువంటి తోట ఆనందరావు. నెక్స్ట్ తెలంగాణ ఉద్యమం మొదటి అమరుడు అని ఎవరిని అంటారయ్యా అంటే తెలంగాణ ఉద్యమం మొదటి అమరుడు ఎవరంటే శంకర్. ఓకేనా? ఎందుకంటే 1969వ సంవత్సరంలో తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడు జీవో నెంబర్ 36 అని చెప్పి కాసు బ్రహ్మారెడ్డి జీవో చేశారు. ఈ జీవోని నెల రోజుల కల్లా అమలు చేస్తున్నాడు. ఈ జీవో ఉద్దేశం ఏంటంటే తెలంగాణ ఉద్యోగాలు తెలంగాణ వాళ్ళకి వచ్చేటట్టు చేస్తామని చెప్పారు. కానీ ఆంధ్ర వాళ్ళు కోర్టు పోయారు, మమ్మల్ని ఉద్యోగాల నుంచి ఎలా తీసేస్తారని చెప్పి కోర్టు పోతుంటే ఈ విద్యార్థులందరూ కలిసి గొడవలు చేశారు. ఆ సమయంలో పోలీసులు కాల్పులు జరిపితే 1969వ సంవత్సరం జనవరి 25వ తారీఖు నాడు శంకర్ అనే పిల్లవాడు మెదక్ జిల్లా సదాశివపేటలో కాల్పులకు గురయ్యాడు. ఈయన తొలి తెలంగాణ ఉద్యమంలో తొలి అమరుడిగా చెప్తారు 1969 యాజిటేషన్ టైంలో. ఓకేనమ్మా, ఇది దీనికి సంబంధించిన విషయం. నెక్స్ట్ చూడండి, 1969 తెలంగాణ ఉద్యమ సమయానికి సంబంధించిన బిట్లు జతపరచడాలు చూస్తే మొత్తం 1969 ఉద్యమే. ఓయూ వైస్ ఛాన్సలర్ ఎవరు అన్నాడు, భారతదేశ రాష్ట్రపతి ఎవరు అన్నాడు, రాష్ట్ర గవర్నర్ ఎవరు అన్నాడు, టీపీఎస్ మొదటి అధ్యక్షుడు ఎవరు అన్నాడు. ఓకేనమ్మా, టీపీఎస్ మొదటి అధ్యక్షుడు, ఓయూ వైస్ ఛాన్సలరు, భారతదేశ రాష్ట్రపతి, రాష్ట్ర గవర్నరు, టీపీఎస్ మొదటి అధ్యక్షుడు అన్నాడు. అంటే చూడండి, ఓయూ వైస్ ఛాన్సలర్ ఎవరు అప్పుడు అని అంటే రావాడ సత్యనారాయణ.
ఓకే, రావాడ సత్యనారాయణ అంటే భౌతిక శాస్త్రంలో ప్రొఫెసర్గా, ఫిజిక్స్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న వ్యక్తి రావాడ సత్యనారాయణ గారు వైస్ ఛాన్సలర్గా ఉన్నారు. నెక్స్ట్ భారతదేశ రాష్ట్రపతి ఎవరు అన్నారు. అప్పుడు భారతదేశ రాష్ట్రపతి ఎవరంటే జాకీర్ హుస్సేన్ అనేవారు ఉన్నారు 1969. మనం కేవలం తెలంగాణ ఉద్యమం అంటే తెలంగాణ గురించే కాదు, రాష్ట్రపతి ఎవరు, ప్రధానమంత్రి ఎవరు, హోంమంత్రి ఎవరు అవి కూడా గుర్తుపెట్టుకోవాలి. రేపు జతపరచటాల్లో రాష్ట్రపతి, ప్రధానమంత్రి, గవర్నర్ ఇలాంటివి ఇచ్చిందనుకోండి, మళ్ళీ అంత చదివి వేస్ట్ అవుతుంది. చదివిందే 10 సార్లు చదివేదానికంటే ఆనాటి జాతీయ విషయాల మీద కూడా కొద్ది దృష్టి పెట్టుకోవాలి. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం 150 మార్కులు గ్రూప్ 2లో, అర్థమైందమ్మా? ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా కూడా తెలంగాణ ఉద్యమంలో మినిమం 35 నుంచి 40 ప్రశ్నలు లేకుండా ఉండవు. మీరు ఎస్ఐ కానిస్టేబుల్ ఎగ్జామ్ రాసినా, ఏ ఎగ్జామ్ రాసినా తెలంగాణ ఉద్యమం లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండదు. కాబట్టి ప్రతి అంశం కూడా చాలా కీలకంగా పరిశీలించుకోవాలి. చూడండి, రాష్ట్ర గవర్నర్ ఎవరు అన్నాడు అంటే ఖండూబాయి దేశాయ్ అప్పటి గవర్నర్. టీపీఎస్ మొదటి అధ్యక్షుడు ఎవరు అన్నాడు. టీపీఎస్ మొదటి అధ్యక్షుడు ఎవరంటే ప్రత్యేకంగా అనంతుల మదన్ మోహన్ మొదటి అధ్యక్షుడు. ఓకేనమ్మా. ఇక చూడండి, ఓయూ వైస్ ఛాన్సలర్ ఇక్కడ ఏమన్నాడు? రావాడ సత్యనారాయణ గారు అన్నారు. అసలు ఏంది విషయం అంటే 1969 తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి ఏం చేసిందంటే తెలంగాణ వ్యక్తిని వైస్ ఛాన్సలర్గా, ఓయూ వైస్ ఛాన్సలర్గా పెడితే ఆయనే ఉద్యమాల్లోకి పిలగాలను రానియకుండా చేస్తాడని చెప్పి తెలివిగా ఆలోచించి 1969 ఏప్రిల్ 30వ తారీఖు నాడు ఓయూలో ఫిజిక్స్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న రావాడ సత్యనారాయణ గారిని వైస్ ఛాన్సలర్గా పెట్టడం జరిగింది. రేపు ఎగ్జామ్లు అడుగుతాడు, ఇది 1969 తెలంగాణ ఉద్యమ సమయంలో ఎవరిని ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా నియమించారంటే రావాడ సత్యనారాయణ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, భారతదేశ రాష్ట్రపతి ఎవరంటే జాకీర్ హుస్సేన్, మన అందరికీ తెలిసిన విషయమే. రాష్ట్ర గవర్నర్ ఖండూబాయి దేశాయ్, ప్రత్యేకంగా ఖండూబాయి దేశాయి ఇప్పుడు గవర్నర్గా ఉన్నాడు. మళ్ళీ జయాంధ్ర ఉద్యమం 1972లో జయాంధ్ర ఉద్యమం వచ్చినప్పుడు కూడా ఖండూబాయి దేశాయ్ ఉన్నాడు. టీపీఎస్ మొదటి అధ్యక్షుడు 1969లో ఫిబ్రవరిలో టీపీఎస్ ఏర్పడినప్పుడు దానికి మొట్టమొదటి అధ్యక్షుడు ఎవరంటే అనంతుల మదన్ మోహన్. అనంతుల మదన్ మోహన్ రెండింటికి అధ్యక్షుడిగా ఉన్నాడు. ఒకటేమో ఉస్మానియాల హక్కుల పరిరక్షణ సంఘానికి అధ్యక్షుడిగా ఉన్నాడు, రెండోది టీపీఎస్కి అధ్యక్షుడిగా ఉన్నాడు. ఓకేనా. ఈయన kcrకి రాజకీయ గురువు, తర్వాత kcrకి రాజకీయ గురువు అయిండు. ఓకేనా. ఈయనది మెదక్ జిల్లా సిద్దిపేట, సిద్దిపేట తెలంగాణ సెంటిమెంట్కి ఆయువు పట్టుగాటానికి ఈయనే కారకుడు అని చెప్తారు. ఓకేనమ్మా.